Okay, welcome to the session. ఈరోజు సెషన్లో మనం complete the pattern నేర్చుకోబోతున్నాం. సో అందుకోసం మనకి బోర్డు పైన ఆల్రెడీ ఒక 4 patterns ఉన్నాయి. అందులో ఈ ఫోర్త్ ప్యాటర్న్ మనకి ఏమై ఉంటుందని మనకి క్వశ్చన్ మార్క్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఒకసారి ప్యాటర్న్ మొత్తం అబ్జర్వ్ చేయి. అబ్జర్వ్ చేశాక ఏం ఆన్సర్ వస్తుంది అనేది అక్కడ ఆ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో నువ్వు రాయాలి. ఓకేనా? మరి అదేవిధంగా మరి 5 ones into 5 ones చేయి.
Pick up.
మరి ఈ మాదిరిగా ఎంత పెద్ద నెంబర్ ఇచ్చినా చేయగలవా?
చేయగలం సార్.
Okay, very good.